హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. యాక్చువల్ నిన్నటి వీడియో నిన్న అప్లోడ్ చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదనమాట. పూజ అయిపోయేసరికి ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంక ఓపిక కూడా లేకుండే తొందరగా లేచి పని అంతా చేసుకొని నేను ఇల్లంతా మార్నింగే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఫుల్ వర్షం పడింది కదా వినాయక చవితి రోజు. అసలు ఏది ముందు రోజేమో మంగళవారం వచ్చిండే, మంగళవారం రోజే మ్యాక్సిమం ఎవరు ఏం తెచ్చుకోరు. మేము కూడా షాపింగ్ అవి బట్టలు లాంటివి ఏదైనా ఇంటికి తేవాలంటే తక్కువ, చాలా తక్కువ అనమాట తీసుకురావడం. ఇంకెందుకులే, ఎట్లాగో మనకి చవితి కూడా అట్లా మధ్యాహ్నం అట్లా స్టార్ట్ అవుతుంది కదా 11కి, ఆ టైంకి మార్నింగ్ తెచ్చుకోవచ్చులే అనుకున్నాము. నేను ఇల్లు కూడా ఆ రోజు మార్నింగే క్లీన్ చేసేసుకున్నాను, అందుకే కొంచెం హడావిడి అయిపోయిందనమాట. ముందు ఇంకా స్నానం చేసేసి వచ్చిన తర్వాత వెంటనే నార్మల్ డ్రెస్ వేసేసుకొని స్టవ్ అది అంతా క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ రైస్ కూడా పెట్టేసుకొని వడపప్పుకి పప్పు అవన్నీ నానబెట్టేసుకొని మళ్ళీ ఇంకా శారీ కట్టేసుకొని వచ్చానమాట. ఇప్పుడు అన్ని ప్రసాదాలను రెడీ చేస్తున్నాను. కుడుములు, ఉండ్రాళ్ళు, నిమ్మకాయ పులిహోర చేశాను. అలాగే పరమాన్నం చేశాము, గుగ్గిలు పెట్టాము, పానకం, వడపప్పు, కొబ్బరికాయ, పండ్లు అవన్నీ పెట్టేసామన్నమాట ప్రసాదాల కింద. ఇంకా బూరెలు అలాంటివన్నీ ఆల్రెడీ మొన్న చేసాం కదా వరలక్ష్మి వ్రతానికి, ఇంకా అవేమీ చేయలేదన్నమాట. ఎందుకంటే అంత టైం లేకుండే, ఆల్రెడీ తిన్నారు కదా, మళ్ళీ డీప్ ఫ్రై అవన్నీ ఎందుకని. అందులోనూ వినాయకుడికి అవంత ఎక్కువగా ఇష్టం ఉండదు. మన గణేష్కి ఎక్కువ ఉండ్రాళ్ళు, పాయసం, వడపప్పు, పానకము ఇవే ఎక్కువగా ఇష్టం కాబట్టి అవే చేసాము. నెక్స్ట్ దీవెన కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చింది ఫస్టే, నాకు హెల్ప్ చేసింది అనమాట అన్నిట్లో. ఇక్కడ నేనేమేమి వంట చేస్తున్నానో వచ్చి చూస్తుంది. నెక్స్ట్ దీవెన చెప్పాను, ఇదేం వద్దుగానే నేను చేసుకుంటాను కానీ నువ్వు వెళ్ళేసి ఫస్ట్ అది దీపాలు అవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను చెప్పాను కదా, వాటన్నిటికీ గంధం కుంకుమతోటి బొట్లు పెట్టేసింది. మీరు ఎలా జరుపుకున్నారు వినాయక చవితి? అందరూ బాగా జరుపుకున్నారా? మ్యాక్సిమం చాలామంది నిన్ననే అన్ని పూజ అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కల్లా స్టేటస్లు పెట్టారు. మేమైతే మట్టి గణేష్నే తీసుకొచ్చాము, చిన్నది. ఫస్ట్ టైం అనమాట మేము వినాయకుడిని పెట్టడం. ఎప్పుడైనా ప్రతిసారి కొంచెం ఇట్లా లేడీస్ ప్రాబ్లం వల్ల పెట్టలేకపోయే వాళ్ళము. ఈసారి మాత్రం ఈ ఇయర్ మాత్రం దేవుడు కరుణించాడనమాట మమ్మల్ని. నిజంగా చాలా హ్యాపీగా ఉండే. దీవెన్ బాబుకి మా వారికి ఇంకా ఇష్టం అనమాట ఇంట్లో వినాయకుడిని పెట్టుకోవాలి గణేష్ని అని. ఈసారి అయితే దేవుడి దయ వల్ల మంచిగా కుదిరింది. అంటే ఈ సంవత్సరం మంచిగా అనిపించింది అనమాట, చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే కొంచెం లేడీస్ ఉన్న వాళ్ళ ఇంట్లో కొంచెం ఇదిగా ఉంటుంది కదా, ఎక్కువ ఉన్న ఒకళ్ళు ఉన్న ఏదైనా టైం కొంచెం ఆ డేట్ ఆ టైం వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈవినింగ్ టైంలోనే దీపం అది పెట్టేసి దీపం కొండెక్కిన తర్వాత ప్రసాదం అది పెట్టి వినాయకుడిని అయితే మేము నిమజ్జనం అయితే చేసేసాము. నిమజ్జనం అంటే ట్యాంక్ బండ్ దగ్గర ఫుల్ రష్ ఉందంట. ఫస్ట్ అయినా సరే ఈవినింగ్ కొంతమంది కుదరకపోవచ్చు, ఇంకొంతమంది సిచ్యువేషన్స్ ఇంకెవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. అందులోని ఇంట్లో చాలా వరకు అన్ని రోజులు ఉంచుకోకూడదంట, ఎవరు పెద్ద అని చెప్తుంటే విన్నాను నేను. ఇంట్లో అయితే 3 రోజుల వరకు అట్లా ఉంచుకోవచ్చు కానీ తర్వాత అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఇంకోటి నెక్స్ట్ రెండో రోజేమో మనం తీయకూడదు, కదిలించకూడదు గణేష్ని, నిమజ్జనం కూడా చేయకూడదు. మూడో రోజేమో ఫ్రైడే వచ్చింది, ఫ్రైడే రోజు కూడా కదిలించకూడదు, తీయకూడదు. అందులో నెక్స్ట్ డే దీవెనకు షూటింగ్ ఉందన్నమాట, సుమా అడ్డా షూటింగ్కి వెళ్తుంది. ఇంకా మా వారు ఈరోజు కదిలించిన నిమజ్జనం అది చేయడానికి అవ్వదనేసి ఇంకా అన్నీ ఆలోచించుకుని అన్నీ చేసేసాము. మళ్ళీ ఇంకా అయ్యేసరికి సాటర్డే అవుతుంది, సాటర్డే కల్లా మనకి ఎట్లుంటో తెలియదు కాబట్టి సిచ్యువేషను. మేమైతే ఇంకా ఈవినింగ్ 6 అప్పుడు మళ్ళీ స్నానం చేసేసుకొని ఇల్లు క్లీన్ చేసుకొని స్నానం చేసి దీపం పెట్టి లడ్డు అది నైవేద్యం పెట్టేసిన తర్వాత దేవుడికి నిమజ్జనం అయితే చేసాము. దీపం కొండెక్కిన తర్వాత దేవుడికి పెట్టిన పత్రి అవన్నీ, అలాగే దేవుడికి పెట్టిన అది పువ్వులు ఇంకా అక్షితలు అవన్నీ కూడా దేవుడితో పాటే ఒక బ్యాగ్లో తీసుకొని వెళ్ళి ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళి నిమజ్జనం చేసేసి వచ్చారు మా వారు. దీవెన బాబుని తీసుకెళ్దామంటే కొంచెం చినుకులు పడుతున్నాయి అనమాట. నిన్న ఎందుకు అనుకోకుండా ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి మేము గణేష్ను పెట్టినప్పుడు ప్రతిసారి వర్షం పడిద్ది, నిమజ్జనం రోజు వర్షం పడుతుంది, దేవుడు పెట్టినప్పుడు వర్షం పడుతుంది. ఊళ్ళల్లో కూడా గంగమ్మని కానీ ముత్యాలమ్మని కానీ పెట్టినప్పుడు ఖచ్చితంగా ఒక జల్లు అయితే పడిపోతుంది అనమాట. ఎందుకో తెలియదు మరి నాకు. ఈరోజైతే ఇంకా స్టార్ట్ చేసాము, అన్నీ ఒక మ్యాట్ వేసేసుకొని అందరం స్నానం చేసేసి చేసాము. తలస్నానాలు అవి చేసేసుకొని పూజకు కావాల్సినవన్నీ దీవెన అన్ని బొట్లు పెట్టి రెడీ అయిపోయింది. నిజంగా ఒక ఆడపిల్ల ఉంటే మాత్రం ఇంట్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అందులో దీవెన ఇంకా చిన్నదైనా సరే వివరం ఎక్కువ ఉంటుంది అనమాట. మాట్లాడడం కానీ పని కానీ నీట్నెస్ కానీ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మా దీవెన కూడా అంతే, ఒక్కసారి పిలవంగానే వచ్చి బాగా హెల్ప్ చేస్తారనమాట పిల్లలు. అంటే అందరూ అని కాదు కానీ కొంత మ్యాక్సిమం ఉంటారు పిల్లలు, కొంతమంది ఏం వినరు, అంటే చెప్తే తొందరగా రాకపోవడం వినకపోవడం అలా ఉంటారు. కానీ నేనైతే ఆ విషయంలో పిల్లల విషయంలో అయితే చాలా ఇంకా లక్కీ అనమాట. ఇక్కడ వచ్చేసి అన్ని పూజకన్నీ రెడీ చేసేసుకుంటున్నాము. కొంచెం వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను ఒక్కొక్క దగ్గర, ఎందుకంటే కొంచెం లెంతీగా అయిపోవడం వల్ల పెట్టేసామన్నమాట. నా దగ్గర కొత్తవి బ్లౌజ్ పీసెస్ ఉంటే ఇంకా అవే తీసాను. ఆల్రెడీ వేడి శనివారాల వ్రతానికి వాడినవి వేరే ఉన్నాయన్నమాట, ఒక 4. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక్కసారి వాష్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టుకొని మళ్ళీ ఎప్పుడైనా పూజకు వాడుకోవచ్చు. కలశానికి కాకుండా మనం కింద వేసుకుంటాం కదా, ఎల్లో రెడ్ గ్రీన్ అట్లా, అవైతే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ దీవెన వచ్చేసి 3 పిరికెలు కానీ 3 గిద్దెలు కానీ, అంటే టీ గ్లాస్ తోటి 3 గ్లాసులు అట్లా, లేదంటే కొంతమంది కేజీ వేస్తారు. దీవెన చేతితోటి పిల్లలతోనే మ్యాక్సిమం చేయించడానికి ట్రై చేశాను నేను, ఎందుకంటే వాళ్ళకే ఎక్కువ ఇష్టం కాబట్టి. ఇక్కడ వచ్చేసి దీవెన కలశానికి అలాగే గణేష్కి బియ్యం అది పోసేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసేసింది. గణేష్ని కూడా ఇట్లా పెట్టిందనమాట, బియ్యం పైన పీట పైన పెట్టేసి దండం అయితే పెట్టేసుకున్నాం ఫస్ట్. నెక్స్ట్ ఇంకా కలశం కూడా రెడీ చేశాను. అష్టలక్ష్మి చెమ్ముకు కూడా గంధము కుంకుమతోటి బొట్లు పెట్టేసుకున్నాము. వినాయకుడికి ఏంటంటే రెడ్ కలర్, ఎప్పుడు మనం ఎల్లో వాడతాం కదా అక్షింతలు, గణేష్కి మాత్రం రెడ్ కలర్ అక్షింతలే వాడాలి. ఇంకోటి ఏంటంటే మనం అన్ని శుభ్రం చేసి అది చేసి ఇది చేసి నీట్గా చేసి కడిగి పెడుతూ ఉంటారు, అలా పెట్టకూడదు. మెయిన్ వినాయకుడికి మనం ఎట్లయితే తీస్తామో నేలలో నుంచి మట్టి అంతా కట్ చేసి బయట ఇచ్చేవాళ్ళు మనకి వీలుంటే తేవచ్చు, కానీ లేదంటే కొంచెం మనకి వీలైతే అట్లా మనం ఎలా ఇట్లా పీకుతామో నేలలో నుంచి అలాగే మట్టితో సహా తీసి పెడితేనే అలాగే ఇష్టమంట. ఇంకా ఫ్రూట్స్ కూడా వీలైనంత వరకు ఇక్కడ ఊర్లలో అయితే అన్నీ దొరుకుతాయి, పత్రి అవన్నీ. మెయిన్ ఏంటంటే గరిక కాబట్టి ఇష్టమైనది, ఇంకా అదే ఎక్కువగా పెట్టేశాము. ఇది కూడా ఇక్కడ తీసుకొచ్చింది కాదు, ఊరు వెళ్ళినప్పుడు మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు మా వారాన్ని చందన్నయ్య వస్తూ ఉంటే దారిలో తీసుకొచ్చారనమాట. చాలా తీసుకొచ్చారు. యాక్చువల్గా పాల వెళ్ళి తీసుకొద్దాం అనుకున్నాము, ఎక్కడ షాప్స్లో అసలు పాల వెళ్ళి లేదు. ఆ వర్షం ఒకటి అంటే ఎట్లా అంటే పాపం పొద్దున్నే తలస్నానం చేసేసి రెడీ అయిపోయి తీసుకొచ్చారు గణేష్ని. ప్రసాదాలకు కావాల్సినవి ఇవన్నీ వాన్లోనే వెళ్ళారనమాట. మా దీవెన్ బాబు వాళ్ళ నాన్నకి తోడుగా మంచిగా గొడుగది పట్టుకొని బండి మీద వెళ్ళేసి తీసుకొచ్చారు. మొత్తం తడిచిపోయారు పాపం. కొబ్బరికాయలు కూడా నీళ్లు కారుతున్నాయి అనమాట, అంత వర్షం పడింది. ఇంకెలాగో మనకి ఇంకా తెచ్చుకోవాలి కాబట్టి పాపం వెళ్ళి వర్షంలోనే తీసుకొచ్చేసారు. నాకు కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు పూజలో, ఇంకా అందరూ చేశారనమాట. యాక్చువల్గా ఎప్పుడైతే నేను ఒక్కదాన్ని ఇట్లా ఓన్గా చేసేసుకుంటాను. మా మరిది వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట. కృపను విరాట్ కూడా వచ్చి కూర్చున్నారు పూజలో. వాడికంటే ఏం తెలియదు కాబట్టి వాడు చిన్నోడు ఆడుతుండు, వీడేం చూస్తూ ఉండనమాట కృపను గాడు కూర్చొని. ఇంకా నేను అన్ని కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. మా దీవెన్ బాబు పండగ లేదన్నా వస్తే వాడికి బాగా ఇష్టం, ఫేవరెట్ ఇంకా ఈ డ్రెస్సు. చాలా మెత్తగా ఉంటుంది, పట్టుదే కానీ కొన్ని కొన్ని గుచ్చుకుంటాయి కదా, ఇదైతే చాలా మెత్తగా ఉంటుంది, వాడికి బాగా నచ్చుతుంది అనమాట, సాఫ్ట్గా ఉంటుందని ఇంక ఇవే వేసుకున్నాడు. చాలా బాగుంది కదా దీవెను. దీవెననేమో ఇంకా హాఫ్ శారీస్ అన్నీ ఇంకా వేసుకున్నవే ఉన్నాయి. ఈ ఫ్రాక్ కొత్తది వేసుకోలేదన్నమాట, అందుకే కొత్త డ్రెస్ అనేసి అది వేసుకుంది. ఈ చల్లదనానికి ఫ్యాన్ వేస్తేనేమో చలి పెడుతుంది, వేయకపోతేనేమో అన్నీ తడిగా ఉండి కొంచెం డ్రైగా అయితే బాగుండనేసి గడ్డి ఇదంతా చూస్తున్నాము. ఫ్యాన్ వేస్తేనేమో చల్లగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా కలశంలోకి నిండు బిందెలో నీళ్లు తీసేసుకొని నీళ్లు వేసేసి పసుపు కుంకుమ అక్షింతలు కాయిన్ ఒక పువ్వు వేసేసుకొని మామిడాకులు పెట్టేసి కొబ్బరికాయకి ఓం కానీ స్వస్తిక్ కానీ రాసుకొని ఆ జాకెట్ పీసెస్ పెట్టేసుకోవాలి. ఇట్లా గౌరమ్మకి పువ్వు పెట్టాను. పూలు కూడా దొరకలేదండి, ఒక్కటంటే ఒక్క మూర దొరికింది, అది మూర కూడా లేదంట. లాస్ట్కి వెళ్ళేసరికి కొంచెం ఉంది, అస్సలు పూలు పెట్టుకోవడానికి కూడా దొరకలేదు. ఇంకా విడిపూలే దొరికాయి అనమాట. అవి కూడా 60 రూపాయల పువ్వులు. మా వారి ముందున్నాయి చూడండి చిన్న బుట్టలో, ఒక పిరికెడు చామంతి పూలు, ఒక పిరికెడు గులాబీ పూలు ఇచ్చారు 60 రూపీస్కి.
ఇంకా మనం పండగ ముందు రోజు తెచ్చుకుంటేనేమో కొన్ని కొన్ని సార్లు అయితే ముందే తెచ్చుకొని పెట్టుకుంటాం అన్నీ రెడీగా సిద్ధం చేసుకొని. దీనికి మాత్రం వర్షం రావడం, అందులో మంగళవారం రావడం వల్ల ఈ 2 రోజులు కొంచెం ఇబ్బంది అయింది. మనకి పూజా సామాగ్రి షాప్స్ కూడా మ్యాక్సిమం కొన్ని కొన్ని అయిపోయాయి అన్నమాట. కావాల్సిన మన అంటే గణేష్ మెల్ల వేస్తాం కదా, జంజం లాగైనా లేదంటే మెల్ల వేస్తాము, పత్రి దండ అది పత్తితోటి చేసింది, అది కూడా దొరకలేదు. ఇంకా నేనే చేసేసుకున్నాను. నా దగ్గర కాటన్ ఉంటే దాన్నే చేసుకున్నాను. దానికి ఒక 10 minutes 15 minutes time అక్కడ పోయింది. ఇంకా కలశానికి వేయడానికి, గణేష్కి వేయడానికి అది కూడా ఒక అదృష్టం అనుకోవాలి, మన చేతులతో మనం చేసుకునేది. ఇదేంటంటే టైం 12 లోపు ఏం చేయాల్సిన అవసరం ఉండదు గణేష్కి. ఎప్పుడైనా మనం ఊళ్ళల్లో చూసినా సరే అందరూ 3కి, 2:30, 3, 3:30, 4కి అలా స్టార్ట్ చేస్తూ ఉంటారు మ్యాక్సిమం. ఇళ్ళల్లో చేసుకునే వాళ్ళైతే కొంతమంది పొద్దున్న చేసుకుంటారు, కాకపోతే టైం కూడా ముహూర్తం కూడా ఉంటుంది కదా. యాక్చువల్లీ చవితి వచ్చేసి మనకి ముందు రోజు మంగళవారమే స్టార్ట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ బుధవారం రోజు ఈవినింగ్ వరకు ఉంది. ఇక్కడ కంకులు ఇవన్నీ కూడా మొన్న వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట. కంకి చెట్టు చూడండి ఎట్లా పెట్టిండో దీవెను. పెట్టడానికి కూడా బాక్సెస్ లేకపోతే మజ్జిగ చేసేవి అవి ఉంటాయి కదా డబ్బాలు, వాటిలలో బియ్యం నిండుగా పోసి అరటి పిలకలు అలాగే అవి ఉన్నాయి మన మొక్కజొన్న చెట్లు, అవి మొన్న వెళ్ళేటప్పుడు తీసుకొచ్చారనమాట. 2 కంకులు దొరికాయి. దానికి కూడా ఓం స్వస్తికి రాసేసి దీవెన్ బాబు ఒకటి రాశాడు, దీవెనమ్మ ఒకటి రాసి గణేష్ పక్కన పెట్టేసింది. వీలైనంత మటుకైతే దొరికాయి అనమాట. ఇంకా దొరికిన వాటితోటే పూజ అయితే చేసేసుకున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది, మెయిన్ హ్యాపీగా అనిపించింది అనమాట. ఫస్ట్ టైం కాబట్టి చేయడము. ఎప్పుడైనా బయట మనకి గల్లీలలో పెడతారు కదా, చందాలు ఇస్తాము, గల్లీలలో పెట్టినప్పుడు కొబ్బరికాయ కొట్టేసి ఏదైనా ప్రసాదం ఉంటే ఇచ్చేసి అట్లా వచ్చేవాళ్ళం. కానీ ఇంట్లో మాత్రం పెట్టుకునే వాళ్ళం, అంటే వీలు అవ్వకపోయేది ఒక్కొక్కసారి. మ్యాక్సిమం పిల్లలతో మేము తయారు చేసేవన్నీ చేపించి వాళ్ళతోనే చేయడానికి ట్రై చేసాము. ఇంకా కొంచెం ఎక్కువ ఫ్లవర్స్ ఉంటే మంచిగా డెకరేషన్ చేసుకోవచ్చు, మంచి కలగా ఉండేది. కాకపోతే అరటి పిలకలు అవి పెట్టేసరికి మండపంలాగా మంచిగా వచ్చింది. దీవెన ఐడియా అనమాట. పెద్ద ఆకున్నది ఇటు సైడ్ తిప్పేసి ఆ గణేష్ పైన ఇట్లా ఆకులాగా మొత్తం మండపంలాగా పెట్టేసింది ఆకుతోటి రెండు వైపులా. పాలవెల్లి ఒకళ్ళు తెచ్చినా మాకు కట్టడానికి కూడా అవ్వేది కాదేమో నాకు తెలిసి. కట్టడానికి పండ్లన్నీ తీసుకొచ్చారు, సీతాఫలం అని, ఎలక్కాయ, పొమోగ్రానెట్, యాపిల్, దోసకాయ, ఇంకా కంకులు, బత్తాయి ఇవన్నీ తీసుకొచ్చారు. కానీ పాలవెల్లి కట్టడానికి అవ్వలేదు. ఇంకా ఈసారికైతే ఇలాగే చేసేసాము. ఈవినింగ్ తీయడానికి ఏంటంటే నిమజ్జనం తీయడానికి కూడా ఇంకొకటి కొంచెం చిన్నది కదా హాలు, ఇల్లు కొంచెం చిన్నగా ఉండడం వల్ల కొంచెం కంజెస్టెడ్గానే ఉంటుంది. మెయిన్ పూజ సామాగ్రి అన్నీ ఇక్కడ పెట్టుకొని పిల్లలు తిరుగుతూ ఉంటారు, కాళ్ళు తగులుతూ ఉంటాయి. అట్లా అదొకటి కూడా ఆలోచించి కూడా ఈవినింగే నిమజ్జనం చేయాల్సి వచ్చింది. ఇంకా అన్నీ ఆలోచించుకొని చేసామన్నమాట. కొంతమంది ఉంచుకుంటారు 3 days 5 days కూడా ఉంచుతారు ఇంట్లో.
నెక్స్ట్ ఇక్కడ ఈ గణేష్ని పెట్టిన తర్వాత దీవెన అది పత్తి మాల వేసేసి పువ్వులు మాల కూడా వేసింది వినాయకుడికి. గంధం కుంకుమతోటి బొట్లు కూడా పెట్టేసింది. నెక్స్ట్ గణపతిని గౌరమ్మను కూడా చేస్తుంది. పసుపు తీసుకొని రెండు చేసేసి తమలపాకులలో పెట్టింది. ఫస్ట్ గౌరమ్మకి ఫస్ట్ మనం పసుపు గణేష్కి పూజ చేసిన తర్వాతనే మనం మామూలు తెచ్చుకున్న విగ్రహానికి చేసుకోవాలి. తర్వాత గౌరమ్మను కూడా కంపల్సరీ చేయాలి. గౌరమ్మకు కూడా మనం వాయినం ఇవ్వాలి. కొంతమంది చీర పెడతారు, కొంతమంది బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, అక్షంతలు, పండ్లు, ఇట్లా మనకి ఖర్జూరాలు, వక్కలు ఇవి ఉంటాయి కదా, అట్లా పెడుతూ ఉంటారనమాట. నేను నా దగ్గర ఒక బ్లౌజ్ పీస్ ఉంటే పెట్టాను. ఒక్కసారి నేను ఒక 10-15 అలాగా తీసుకొస్తూ ఉంటాను అనమాట. ఇట్లనే యూజ్ అవుతాయి, ఎవరైనా సడన్గా తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా సరే పెట్టడానికి అవుతుంది అనేసి. ఇంకా కంకణాలు కూడా కట్టేశారు మా వారు. దేవుడి దగ్గర పెట్టేసి వాళ్ళు తీసేసి ఇట్లా కట్టేసుకున్నాం. ఇంకా ఇవన్నీ మా దీవెన డెకరేషన్ చేస్తా డెకరేషన్ చేస్తా అంటున్నారు. వాళ్ళ నానేమో తీసుకొచ్చి ఇట్లా కట్టల్లాగా కట్టేసి ఇస్తున్నారనమాట. యాక్చువల్గా కొంచెం ప్లేస్ ఉంటే పెద్ద టేబుల్ అయితే మొత్తం కింద గరిక వేసేసి పెట్టేస్తే బాగుండు. ఇంకా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా మొత్తం అయితే పెట్టేసాము. ఫైనల్గా పూజ స్టార్ట్ అయ్యే టైంకి ఇంకా తల అందరం గరక కొంచెం పెట్టేసి అక్షింతలు పూలు వేసేసి పెట్టేసుకుని ఇంకా దీవెన అన్ని రెడీ చేసింది కదా. నెక్స్ట్ అవన్నీ పెట్టడం రావట్లేదన్నమాట, పడిపోయిద్దేమో అనేసి భయం వేస్తుంది దీవెనకి. ఇంకా నేను వెళ్ళాను. ఇట్లా దేవుడి ముందు మామిడి ఆకులు, ఇంకొన్ని కొన్ని పత్రీలు అవి తీసుకొచ్చారు మొన్న ఊరు నుండి వచ్చేటప్పుడు. అవి పువ్వులు, ఇంకా ఏంటి మన ఉమ్మెత్తవి అవి ఒక్కొక్కటి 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 ఆకు దొరికిందనమాట. పొద్దున్న వెళ్తే వర్షం వల్ల పాప అమ్ముకునే వాళ్ళ కూడా నిన్న కొంచెం చాలా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, చాలా వరకు పోతాయి అనేసి. కాకపోతే ఏమైందంటే కొంచెం వర్షం వల్ల జనాలు బయటికి వెళ్ళలేక ఇంకా దొరికిన వాటికి ఏదో ఒకటి తీసుకొచ్చుకొని, మనకి వాతావరణం అనుకూలిస్తే ఏ పనైనా ఎప్పుడైనా సరే కరెక్ట్గా ఉంటుంది, ప్రాపర్గా అవుతుంది అనమాట అన్నీ కూడాను. ఇంకొంచెం మళ్ళీ మామూలు జల్లైనా కాదు కానీ బాగా ఫుల్గా వచ్చింది మా సైడ్ అయితే వర్షము, అందుకనేసి ఇంకా అలా జరిగిందనమాట. అయినా సరే చాలా కలగా ఉంటుంది. ఫైనల్గా అయిపోయిన తర్వాత చూపిస్తాను, చూసేసేయండి. దీవెని కింద కూర్చుంటే బండలు చల్లగా ఉంటున్నాయి, అందుకే పాపం వాడు ప్లేస్ లేదనేసి వెళ్ళి బెడ్ మీద కూర్చున్నాడు. ఇక్కడ వచ్చేసి కొమ్మలు కొమ్మలుగా తీసేసి ఆకులు మట్టుకు పెడుతున్నాను, ఎందుకంటే ఇంకా మనం ప్రసాదము ఫ్రూట్స్ అవన్నీ పెట్టాలి కదా, ప్లేస్ సరిపోదనేసి. గన్నేరు పువ్వులు, గన్నేరు ఆకులు ఇవన్నీ నేను పిల్లల్ని కూడా పిలిచి అందరు పెట్టండి కొంచెం కొంచెంగా అని చెప్పాను. నెక్స్ట్ ఇంకా గణపతికి గౌరమ్మ కూడా బొట్లు పెట్టేసి పూలు పెట్టేసి అక్షింతలు పసుపు కుంకుమ వేసేసుకున్నాను. నైవేద్యం కూడా పెట్టాను అనమాట. వీని పెట్టమంటే భయం వేస్తుంది, వాళ్ళ నానేమో దగ్గరుండి పెట్టిస్తున్నాడు అనమాట.
మీరు ఎలా జరుపుకున్నారు? చాలామంది ఇళ్లలో కూడా ఇంతకుముందు అయితే ఊర్లో ఒక్కటి పెట్టే వాళ్ళందరూ కలిసి అక్కడికే వెళ్ళి, కొంతమంది ఏమో 5 డేస్, కొంతమంది ఏమో 9, 11, 13 డేస్ వరకు కూడా ఉంచేవాళ్ళు అనమాట. చాలా ఊరంతా కలిసి ఒకటే దగ్గర పెట్టి బాగా సెలబ్రేషన్ చేసేవాళ్ళు, సెలబ్రేట్. ఇప్పుడు అలా లేదు, ఒక్కొక్క గల్లీకి ఒక్కొక్కరు ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు పెట్టేసుకుంటున్నారు. పిల్లలు ఎక్కువ గణేష్ అంటే పిల్లలకి ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది అనమాట ఈ పండగతోటి. నాకు తెలిసి అయితే పిల్లలకి గణేష్ పండుగ అంటే చాలా ఇష్టం. మా దీవెన గాడికి అయితే చాలా చాలా ఇష్టం అనమాట. గణేష్ అంటే వాడికి చాలా ఇష్టమైన గాడ్. హనుమాను, గణేషు, కృష్ణ ఇట్లా. ఇంకా పువ్వులతోనైతే అలంకరించాము. చెప్పాను కదా, పువ్వులు పెడితేనే మనకి దీపం పెట్టి పువ్వులు పెడితే దేవుడికి చాలా కలగా ఉంటుంది, అట్లా చూస్తూనే ఉండాలనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ అన్నీ నేను పండ్లు అవన్నీ పెట్టేశాను. ఎంత తడిగా ఉన్నాయి చూడండి, మీకు వీడియోలో కనిపించట్లేదేమో. అన్నీ ఇట్లా చేసేసరికి మొత్తం అంతా తడిగా అయిపోయాయి. ఈసారి నెక్స్ట్ టైం ఇంకా అంటే ప్రశాంతంగా కొంచెం వర్షాలు ఏవి రాకుండా అంటే జరగాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా పాలవెల్లి ఉంటే మనకి కంకులు, ఫ్రూట్స్ అన్నీ పైన కట్టుకుంటే బాగుంటుంది. ఇంకా వీలు లేనప్పుడు ఇంకా మనకి తప్పదనమాట. పాలవెల్లి కూడా చేపించుకోవాలి ఒకటి, అంటే కట్టడానికి లేకుండా ఇప్పుడు కింద వైపు సైడ్కి పైన ఇట్లా మండపం లాగా వస్తుంది. ఓన్లీ చెక్కలే, అవి చెక్కలే కానీ మొత్తం సీలలతోటి ఇట్లా అటాచ్ చేసి ఉంటుంది అనమాట అదంతా కూడాను. అదొకటి తీసుకొచ్చుకుంటే స్టాండ్ లాగా చిన్నది, చిన్న గణేష్ని పెట్టుకున్న సరిపోతుంది, మనం ఎక్కడ హ్యాంగ్ చేయాల్సిన అవసరం ఉండదు దాన్ని. ఇంకా కాళ్ళు గరిక అదంతా తొక్కకుండా పక్కన పెట్టేశాము. ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట, వెనక చాలా పెట్టాము, ఇంకా వేరే కవర్లో కూడా ఉంది. ఇంకా మా వారు అన్నారు ఇదంతా వద్దులే అనేసి పక్కన పెట్టేశారనమాట. ఫైనల్గా అయితే అన్నీ పెట్టేశాము. దీపాలు కూడా తమలపాకు వేసేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి నూనె వేసుకొని ఒత్తులు వేసేసి మొత్తం అంతా రెడీ చేసేసుకున్నాము. నెక్స్ట్ దీవెన బాబు ఒత్తులు రెడీ చేస్తున్నారు నా కోసము దీపం వెలిగించడానికి. ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా ముందే రెడీగా పెట్టుకుంటాను నేను. ఒకటికి 10 సార్లు అనుకుంటూ ఉంటానన్నమాట, ఏం మర్చిపోకుండా మధ్యలో లేవకుండా. ఒకవేళ ఎవరైనా అందించే వాళ్ళు ఉంటే ఓకే, కానీ అలా కూడా అంత మంచిగా అనిపించదు. కర్పూరాలు మనకి అగ్గిపెట్టెతో సహా అన్నీ పెట్టేసుకుంటాను మ్యాక్సిమం. ఇక్కడ వచ్చేసి ఇంకా దీపం పెట్టేస్తున్నాను. దేవుడికి దీపం వెలిగించేసిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసేసుకొని నెక్స్ట్ కొబ్బరికాయ అది కొట్టేసుకొని మనం తెచ్చిన నైవేద్యాలన్నీ పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి ఇంకా ఆచమనం చేసేసుకోవాలి. ఇంకా దేవుడికి ఏ విఘ్నాలు లేకుండా అనుకున్న పనులన్నీ జరగాలని ప్రశాంతంగా మొక్కుకున్నాం అనమాట. ఇంకా గౌరమ్మ కూడా బ్లౌజ్ పీస్ తోటి పండ్లు పసుపు కుంకుమ పెట్టి ఇచ్చానని చెప్పాను కదా, ఇంకా అవన్నీ పెట్టి రెడీ చేసేసుకుంటున్నాను. ఏది మర్చిపోకుండా మైండ్లో తిరుగుతూనే ఉంటాయి ఆటోమేటిక్గా అవన్నీ కూడాను.
ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కానీ కొంచెం స్లోగానే ప్రశాంతంగానే చేస్తాము. పరవన్నం చేసాము, నిమ్మకాయ పులిహోర చేశాను, కుడుములు ఉండ్రాళ్ళు అవి చేసాము, వడపప్పు, ఇంకా గుగ్గిళ్ళు అంటాం కదా ఇవి. కొంతమంది తాలింపు వేస్తారు, కొంతమంది తాలింపు వేయరు. నెక్స్ట్ పానకం అది చేసేసాను, కొబ్బరికాయ, అరటిపళ్ళు. పిల్లల బుక్స్ కూడా తీసుకొచ్చారనమాట, అన్ని బ్యాగ్లో ఉన్నవన్నీ తీసుకొచ్చేసుకున్నారు. నెక్స్ట్ ఇంకా బొట్టు పెట్టి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంతసేపు చేసింది కూడా మనకి అసలు యాక్చువల్గా మనం పూజ చేయాలనుకున్నప్పటి నుంచి కూడాను అది పూజ చేసినట్టే. అందుకే అంత నీట్గా కొంచెం శ్రద్ధగా ప్రశాంతంగా ఉండాలని. జర్మన్ సిల్వర్ గణేష్లు కూడా ఉన్నాయన్నమాట. పిల్లలతో కూడా అక్షింతలు వేపించేసి పూజ అయిపోయిన తర్వాత అక్షింతలు వేసేసుకొని ఇంకా వాళ్ళు బుక్స్ కూడా పూజ చేసేసుకున్నారు. పూలు, పత్రి, అక్షింతలు అవన్నీ, అంటే ఎవరు ఏది చేస్తారో దాని. కొంతమంది ల్యాప్టాప్లు, మొబైల్స్, మేమైతే మొబైల్ కూడా పెట్టామన్నమాట. వీడియో తీసేది ఆపేసి వీడియో కూడా, అంటే మెయిన్ మనకి ఏది ఇంపార్టెంట్ వర్క్ అది పూజలో పెట్టుకొని చేసుకోవడం అలవాటు కదా. పిల్లలైతే బుక్స్ తెచ్చుకొని గంధం కుంకుమతోటి పూజ అయిపోయిన తర్వాత బుక్స్ కూడా పూజ చేసేసుకొని ఓం అవి రాసుకున్నారు. చిన్నప్పుడైతే మనం పెద్ద పెద్ద గణేష్ దగ్గరికి వెళ్ళి దాంట్లో ఉన్నవి తీసుకొచ్చి పేపర్లో చుట్టుకొని వచ్చేదనమాట, కుంకుమ పసుపు. ఇంటికి వచ్చి అన్ని బుక్స్కి రాసుకునేది నాకు బాగా గుర్తుంది. నేను పూజ చేస్తూ ఉంటే దీవెన ఫోన్లో చూసి ఇంకా గణేష్కి సంబంధించినవన్నీ మనకి అందులో వ్రతాలు కానీ నామాలు కానీ అన్నీ ఉంటాయి కదా విఘ్నేశ్వరుకి సంబంధించినవి, అవన్నీ చదువుతూ ఉందన్నమాట. ఆ పూజ అయిపోయిన తర్వాత కూడా నేను కూడా మా వారు కూర్చొని ఒక 5 మినిట్స్ అయితే మొత్తం అన్నీ కంప్లీట్ చేసేసాం చదవడము. ఇంతకుముందు బుక్స్ ఉండేవి కానీ ఇప్పుడైతే అన్నీ ఫోన్లోనే చూసుకొని స్క్రీన్ షాట్స్ అవి తీసుకొని చదువుతున్నాము. దీపం అది పెట్టేసుకొని ధూపం వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా రెగ్యులర్గా చేసినట్టుగానే పూజ. ఆడవాళ్ళు, ఆడపిల్లలు, ఆడవాళ్ళు గుంజీలు అవి తీయొద్దు అంటారు కదా, అట్లా తీయలేదు. మా వారు దీవెన్ బాబు మాత్రం అక్షింతలు వేసేసుకొని గుంజీలు అవి తీశారు. మా పూజ అయితే ఇలా జరిగింది. ఇంతటితోటి వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు ఎలా చేసుకున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much అండి.
ఇంకా మా వారు వచ్చేసి ఫైనల్గా ఇంకా ఇంట్లో మగవాళ్ళు చేస్తేనే పూజ అంటే ఫ్యామిలీకి మొత్తం వస్తుంది అనమాట. ఆడవాళ్ళు చేస్తేనేమో వాళ్ళకి వాళ్ళకే వస్తుంది, మగవాళ్ళు చేస్తేనేమో ఇంట్లో అందరికి వస్తుంది. యజమాని కాబట్టి పుణ్యమైన ఏదైనా సరే అందరికీ వస్తుంది అనమాట. హారతి కొబ్బరికాయ మాత్రం ఇంకా మా వారితో ఇప్పించేశాను. నెక్స్ట్ పిల్లలు కూడా పువ్వులు అక్షింతలు గణేష్కి వేసేసుకొని దండం పెట్టుకొని 3 చుట్లు తిరిగేసి అక్షింతలు వేసేసుకున్నారు. అదనమాట. ఇంతటితోటైతే పూజ కంప్లీట్ అయిపోయింది. నేను ఎప్పుడు ఏది కూడా ప్లాస్టిక్ ఫ్లవర్స్ అలా మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేయను, అసలు నా దగ్గర లేవు, నేను కొనను కూడా అవి. ఒకవేళ తీసుకుంటే ఏదైనా గుమ్మానికి అలా వేస్తాను, కానీ పూజకు మాత్రం ఉన్న పువ్వులతోటి కొన్నే ఉన్నా సరే వాటితోనే చేసేసుకుంటాను. పూజ చేయడానికి ముందే మా వారు ఇంకా ఇంట్లో ఫస్ట్ దేవుడి గది ఉంటుంది కదా, దాన్ని శుభ్రం చేసేసుకొని పువ్వులు ప్రసాదం అది పెట్టి దీపం అయితే పెట్టేశారనమాట. అక్కడ చేసిన తర్వాతనే మనం ఇంట్లో ఏది చేసుకున్నా రోజు చేసుకునే పూజ గదిలో పూజ అయిపోయి దీపం ప్రసాదం పెట్టిన తర్వాతనే నైవేద్యం ఇంకా వేరే దగ్గర అయితే చేసేసుకోవాలన్నమాట. మా దీవెన అటు ఇటు ఎటు తిరగాలో తెలియట్లేదు వాడికి. ఇంకా ఫైనల్గా అక్షింతలు అయితే వేసేసుకుంటున్నాడు. కోరికలన్నీ కోరాడు అనమాట, చాలాసేపు కోరుకున్నాడు. అది కొంచెం వీడియో ఎడిటింగ్ అది కొంచెం లెంతీగా అయిపోతుంది అనేసి చాలా హ్యాపీగా ఉంది దీవెనకైతే. అప్పుడే తీయొద్దు, అప్పుడే తీయొద్దు, అప్పుడే తీయొద్దు అని అన్నాడు. అయిపోయింది ఫైనల్. ఇంకా 11 అవ్వలేదని వాళ్ళ అక్క కౌంట్ చేసింది అనమాట, అందుకే ఇంకోటి ఎక్స్ట్రా తీసేశారు. కాకపోతే చాలా పూజ చేసినప్పుడు ఇంట్లో చాలా ప్రశాంతంగా పాజిటివ్ వైబ్రేషన్స్ అలా ఉంటాయి కదా, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. తినకపోయినా సరే అసలు ఆకలి అయినట్టే అనిపించదు, ఆకలి కూడా అవ్వదు నాకు. ఇట్లా ఏదన్నా వ్రతం అది చేసినప్పుడు 7 శనివారాల వ్రతం చేస్తే ఆకలి అవ్వకుండా ఉంటుంది అక్క మీకు అని చాలామంది అంటూ ఉంటారు. ఫస్ట్ అయితే అనిపిస్తుంది కానీ ఫస్ట్ ఒక వీక్, ఆ తర్వాత ఏమంతగా అసలు ఆకలి అనేది అనిపించదు అనమాట. ఇంకా మా వారు కూడా తీశారు. పాప పెద్ద ఏజ్ అయిన తర్వాత కొంచెం కష్టంగా ఉంటుంది గుంజులు తీయడం, కీళ్ళు కాళ్ళు అన్నీ టిప టిప టప అంటే మోకాళ్ళ నొప్పులు నవ్వుతున్నారు పక్క నుంచి. ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసి అది కూడా నైవేద్యం పెట్టేసి నెక్స్ట్ హారతి ఇచ్చేస్తే మనకి పూజ కంప్లీట్ అయిపోయినట్టు. ఇంకా పిల్లలు వాళ్ళు ఎప్పుడెప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారనమాట బుక్స్కి అట్లా ఓం రాసుకోవాలని. నేను వాళ్ళ బుక్స్కి కూడా పూజ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఓం రాసేసుకున్నారు. ఇంకా బుక్స్ తీసుకెళ్ళి బ్యాగ్లో పెట్టేసుకున్నారనమాట. ఇంతటితోటి మన పూజ కంప్లీట్ అయిపోయింది. Thank you అండి, thank you so much. ఇంకా ఏదైనా మనం మిస్టేక్ చేసినా, ఏదైనా మర్చిపోయినా, తప్పులున్నా క్షమించమని దేవుణ్ణి ఇంకా మనస్ఫూర్తిగా ఫైనల్గా వేడుకోవడమే.
అయిపోయింది. ఇంతటితోటి పూజ కంప్లీట్ అయిపోయింది. అందరం హారతి కూడా తీసేసుకున్నాము. దీపం ఉన్న దగ్గర కొంచెం పిల్లల డ్రెస్సులు ఇలాంటివి, కొంగులు ఇట్లా ఉన్నవి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఈ ఇయర్ మంచిగా కలిసి వచ్చి అనుకున్న పనులన్నీ సాఫీగా అయిపోయి విఘ్నాలు లేకుండా విఘ్నేశ్వరుడి దయ మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాతో పాటు మీ అందరికి కూడా మంచి జరగాలని, ఏది చేసినా సరే మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను నేను. ఏ పూజ చేసినా అందరూ బాగుంటేనే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది కాబట్టి మొక్కుకోవాలి. ఇంకా ఫైనల్గా అయిపోయింది ఇదనమాట. చాలా కలగా ఉంది కదా, నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇదనమాట పూజ. మా దీవెనికి రాసుకోవడం రావట్లేదు. ఫస్ట్ నేను ఒకటి చూపించేసి ఇంకా నెక్స్ట్ మిగిలినవన్నీ ఫస్ట్ స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట. నేను ఒకటి రాసేసి ఓం చూపించేసానంటే ఇంకా అన్నీ తనే రాసేసుకున్నాడు. యాక్చువల్గా ఫస్ట్ పూజ అన్నిటికీ ఓం రాసుకున్న తర్వాత అయినా చేసేసుకోవచ్చు. పత్రి, పసుపు, కుంకుమ, అక్షింతలతోటి ఫస్ట్ ఒకదాన్ని చేసేసిన తర్వాత ఇంకా మిగిలినవన్నీ పిల్లలే చేసేసుకున్నారు. Thank you so much అండి. బాయ్.